మీరు బజారుకు బైక్పై వెళ్లి షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే జాగ్రత్త, వారి కన్ను పడిందో ఎటువంటి మోటార్ సైకిల్ అయినా క్షణాల్లో మాయమవుతుంది. ఇలా బైకుల దొంగతనం చేసే ఇద్దరు ఖిలాడీలను PONNUR అర్బన్ పోలీసులు చాకచక్యంగా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. PONNUR పట్టణానికి చెందిన పాత నేరస్తుడు షేక్ కరీముల్లా అలియాస్ తూకిడి, పిటర్వారిపాలెం మండలం సంగుపాలెం కోడూరుకు చెందిన గూడిపాటి గోపిచంద్రులు ఇద్దరు కలిసి PONNUR, తెనాలి, BAPATLA, భట్టిప్రోలు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో సుమారు ఎనిమిది లక్షల విలువ చేసే పద్నాలుగు బైకులను దొంగతనం చేశారని BAPATLA డీఎస్పీ గంగాధరం తెలిపారు. గుంటూరు జిల్లా PONNUR పట్టణానికి చెందిన సుధాకర్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు తనకు చెందిన బ్లాక్ బుల్లెట్ బైక్ను ప్రతిరోజు తన ఇంటి ఆవరణంలో పార్కింగ్ చేసుకుంటాడు. అయితే ఈ నెల మూడవ తారీఖు ఉదయాన్నే ఇంటి ముందు ఉండవలసిన బైకు కనపడకపోవడంతో దొంగతనం జరిగినట్లుగా భావించి PONNUR అర్బన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా, ఈ ఫిర్యాదుతో అప్రమత్తమైన Ponnur urban C I M Nageswararao, S I D Kishore బాబులు సిబ్బందితో గాలింపు చర్యలు చేపట్టగా PONNUR మండలం దొప్పలపూడి క్రాస్ రోడ్స్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా బ్లాక్ బుల్లెట్ పై గుంటూరు నుండి PONNUR వస్తున్న ఇద్దరు వ్యక్తులను తమదైన శైలిలో విచారణ చేయగా పాత నేరస్తులైన షేక్ కరీముల్లా అలియాస్ తూకిడి మరియు గుడిపాటి గోపిచంద్రులుగా తెలిసింది. అనంతరం పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరుపగా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వారు దొంగిలించిన మొత్తం సుమారు ఎనిమిది లక్షల రూపాయల విలువ చేసే పద్నాలుగు బైకులను స్వాధీనం చేసుకొని వారిని అరెస్టు చేసినట్లుగా BAPATLA డీఎస్పీ గంగాధరం తెలిపారు. ఎంతో కృషి చేసి చాకచక్యంగా బైకు దొంగలను పట్టుకున్న సిఐ ఎస్ఐలతో పాటు సిబ్బందిని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నెల మూడవ తారీఖు నాడు PONNUR పట్టణంలో అంబేద్కర్ నగర్లో సుధాకర్ అనేటువంటి టీచర్ది బ్లాక్ కలర్ బుల్లెట్ ఇంటి దగ్గర పెట్టి తాళం వేసి నైట్ పడుకోగా ఉదయం లేచి చూసేసరికి ఆ బుల్లెట్ దొంగతనం అవడం జరిగింది. దాని మీద PONNUR పట్టణ POLICE స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ మోటార్ సైకిల్లో అఫెండర్స్ పాత వాళ్ళు ఎవరు ఉన్నారనేటువంటి ఎతికేటువంటి మార్గంలో ఈరోజు ఉదయం PONNUR టౌన్ సిఐ నాగేశ్వరరావు గారికి రాబడినటువంటి పక్కా సమాచారంతో దొప్పలపూడి క్రాస్ రోడ్డు వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుంటే మూడవ తారీఖు నైట్ దొంగతనం అయినటువంటి ఏదైతే బ్లాక్ కలర్ బుల్లెట్ ఉందో ఆ బుల్లెట్ వేసుకొని షేక్ కరీముల్లా మరియు గోపీచంద్ అనేటువంటి వ్యక్తులు ఇద్దరు రావడం జరిగింది. దాని యొక్క డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేనందున ఈ షేక్ కరీముల్లా అనే అటువంటి అతను ఇంతకుముందు PONNUR టౌన్లో రెండు కేసుల్లోనూ, తెనాలి త్రీ టౌన్ POLICE స్టేషన్లో ఒక కేసులోను, మూడు కేసుల్లో అరెస్ట్ అయి ఉండి POLICE రికార్డ్స్లో పాత నేరస్తుడుగా ఉన్నందువలన అతన్ని గుర్తించి ఆ బండి మూడవ తారీఖు దొంగతనం అయినటువంటి బుల్లెట్గా గుర్తించి వాళ్ళని విచారించగా విచారణలో గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ కరీముల్లా అనే అతను జైలు నుంచి రిలీజ్ అయ్యి రావడం జరిగింది. ఆ తర్వాత అతను PONNUR నుంచి స్థావరం మార్చుకొని గుంటూరులో ఉంటూ ఇంకొక గోపీచంద్ అనేటువంటి వ్యక్తిని కలుపుకొని గత తొమ్మిది నెలలుగా BAPATLA, PONNUR, కర్లపాలెము, చెరుకుపల్లి, బట్ బట్ చందూరు, భట్టిప్రోలు భట్టిప్రోలు లిమిట్స్లోను, అలాగే తెనాలి టౌన్లోను, గుంటూరు టౌన్ లాలాపేట పిఎస్ పరిధిలోను మొత్తం పద్నాలుగు వాహనాలు చోరీ చేయడం జరిగింది. ఈ చోరీ చేసినటువంటి వాహనాలన్నింటినీ ఇప్పుడు డాక్యుమెంట్స్ అడుగుతున్నందువలన, పోలీసులు చెక్కింగ్ ఎక్కువగా జరుగుతున్నందువలన తర్వాత డిస్పోజ్ చేసుకుందామని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళి PONNUR టౌన్లో ఆంజనేయ స్వామి గుడి వెనకాల చెట్లు పెరిగిపోయినటువంటి దగ్గర ఒక ఖాళీ స్థలం చూసి అక్కడ పార్క్ చేయడం జరిగింది. ఆ పద్నాలుగు వాహనాలు సుమారుగా ఎనిమిది లక్షలు విలువ చేసేటువంటి వాహనాల్ని రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ఈ వాహనాల్ని రికవరీ చేయడంలోనూ, ఈ మోటార్ సైకిల్స్ దొంగల్ని చాకచక్యంగా పట్టుకోవడంలోనూ PONNUR టౌన్ సిఐ వారి సిబ్బంది ఎస్ఐ కిషోరు, ఏఎస్ఐ ఆంజనేయులు, రమణ, నరేష్ మరియు రాంబాబులు బాగా పనిచేశారు. వాళ్ళని అభినందిస్తూ వాళ్ళకి రివార్డ్స్ కూడా పుటప్ చేస్తున్నాం.